నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. hamas ఉగ్రవాద సంస్థ మెల్లిమెల్లిగా భారత్లో కాలు మోపుతోందా? ఇటీవల పాకిస్తాన్లో జైష్-ఏ మహమ్మద్ ఉగ్రవాద సంస్థతో కలిసి మీటింగ్ ఏర్పాటు చేయడానికి కారణం ఏంటి? కేరళ కేంద్రంగానే hamas ఎదుగుతోందా? ఇందుకు నిషేధిత రాడికల్ ఇస్లామిక్ సంస్థ PFI సహకరిస్తోందా? కేరళ యూనివర్సిటీలో hamas బ్యానర్లు కనిపించడానికి కారణం ఏంటి? ఇప్పుడు చూద్దాం. తాజాగా hamas ఉగ్రవాద సంస్థ పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో తొలిసారి అడుగుపెట్టింది. ఫిబ్రవరి 5వ తేదీన కాశ్మీర్ సంఘీభావ దినంగా పాకిస్తాన్ పాటిస్తోంది. ఈ సందర్భంగా రావల్కోటలోని షాహిద్ సబీర్ స్టేడియంలో నిర్వహించిన సమావేశంలో జైషే మొహమ్మద్, లష్కరే తోయిబా ప్రధాన కమాండర్లతో పాటు hamas ప్రతినిధులు కూడా వచ్చారు. ఇరాన్లో hamas ప్రతినిధి డాక్టర్ ఖలీద్ అల్ ఖుదామి ఈ సమావేశంలో హమాస్కు ప్రాతినిధ్యం వహించారు. పీఓకేలో అడుగుపెట్టిన తొలి hamas నేత ఈయనే. హమాస్తో సంబంధం ఉన్న మరికొందరు పాలస్తీనా నేతలు కూడా ఖలీద్ వెంట ఉన్నారు. ఇక జషే చీఫ్ మసూద్ అన్జర్ సోదరుడు తల్హా సైఫ్, జషే కమాండర్లు అస్గర్ ఖాన్ కాశ్మీరీ, మసూద్ ఇలియాస్తో పాటు లష్కర్ కీలక నేతలు కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. అయితే hamas ఉగ్రవాద సంస్థ పీఓకేలో అడుగు పెట్టడంతో భారత్ అప్రమత్తమైంది. భారత్ హోంమంత్రి అమిత్ షా జమ్మూ కాశ్మీర్పై హై లెవెల్ మీటింగ్ను నిర్వహించారు. అక్కడి భద్రతా పరిస్థితులను, కౌంటర్ టెర్రరిజం ఆపరేషన్ల పరిస్థితిని ఆయన పర్యవేక్షించారు. ఇంటెలిజెన్స్ నెట్వర్క్ను బలోపేతం చేయడం, సీమాంతర చొరబాట్లను అడ్డుకోవడం వంటి అంశాలపై దృష్టి పెట్టాలని అధికారులకు సూచించారు. కాశ్మీర్లో వాహన తనిఖీలను కూడా తీవ్రతరం చేయాలని ఆదేశించారు. hamas భారత్పై దీర్ఘకాలికంగా దృష్టి సారించినట్లు అర్థమవుతుంది. గతంలో కేరళ కేంద్రంగా కొంతమంది రాడికల్ ఇస్లామిక్ విద్యార్థులు హమాస్కి మద్దతుగా ర్యాలీలు, కార్యక్రమాలు సైతం నిర్వహించారు. 2023 అక్టోబర్లో israel hamas మధ్య యుద్ధం మొదలైనప్పటి నుంచే ఆ సంస్థ భారత్ వైపు కూడా ఓ కన్నేసి ఉంచినట్లు సమాచారం. రెండు దేశాల మధ్య యుద్ధం ప్రారంభమైన 20 రోజులకే hamas పోలిట్ బ్యూరో వ్యవస్థాపక సభ్యుడు ఖలీద్ మషాల్ మలప్పురంలోని ఓ యూనివర్సిటీలో జరిగిన పాలస్తీనా సంఘీభావ సభకు హాజరయ్యారు. పాలస్తీనియన్లపై ఇజ్రాయెల్ చేస్తున్న యుద్ధానికి వ్యతిరేకంగా నిర్వహించిన ఈ సభలో ఆయన వర్చువల్గా పాల్గొన్నారు. ఇదే సమావేశంలో ఆప్రూట్ హిందుత్వ అనే బ్యానర్లు దర్శనమిచ్చాయి. దీంతో ఇది కాస్త దుమారం రేపింది. hamas వంటి ఉగ్రవాద సంస్థ నాయకుడు కేరళ యూనివర్సిటీలో వర్చువల్గా ప్రసంగించడం ఏంటని కొందరు ప్రశ్నించారు. దీనికి కేరళ పోలీసులు ఎలా అనుమతించారని బీజేపీ విమర్శించింది. కేవలం మలప్పురంలో మాత్రమే కాదు, గతంలో కాయాకులంలోని ఎంఎస్ఎం కాలేజ్ విద్యార్థులు నిర్వహించిన ఆర్ట్ డే హమాస్కు చెందిన దుస్తులు ధరించారు. ఆ సంస్థకు చెందిన జెండాలను ప్రదర్శించారు. తలపై బ్యానర్లను ధరించారు. మరో ఘటనలో కేరళ యూనివర్సిటీలో నిర్వహించిన యూత్ ఫెస్టివల్కు ఇంతిఫదా అనే పేరును పెట్టారు. ఇంతిఫదా అన్నది హమాస్ను సూచించే పదం. ఈ జాడ్యం కేవలం కేరళలోనే కాదు, ఢిల్లీలోని జమియా మిల్లియా యూనివర్సిటీలో విద్యార్థులు నిర్వహించిన ఓ కార్యక్రమంలో హమాస్కి సపోర్ట్ చేస్తూ హెడ్ బ్యాడ్జ్లు ప్రదర్శించారు. వీటిని బట్టి చూసుకుంటే భారత్లో అడుగు పెట్టడానికి hamas ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇందులో భాగంగానే పాకిస్తాన్లోని జైషే మహమ్మద్, లష్కరే తోయిబాలతో చేతులు కలిపింది. భారత భూభాగమైన పీఓకేలో సభ నిర్వహించడం తద్వారా కాశ్మీర్లో తాము దాడులకు పాల్పడే అవకాశం ఉందని పరోక్ష సంకేతాలను సైతం పంపింది hamas. ప్రస్తుతం కాశ్మీర్లో ప్రశాంతమైన పరిస్థితులున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఆర్టికల్ 370ని రద్దు చేసిన తర్వాత అక్కడ ప్రశాంతమైన వాతావరణం నెలకొంది. ఒకప్పుడు ఉగ్రవాదులకు స్వర్గధామంగా ఉండేది కాశ్మీర్. అక్కడ గత ప్రభుత్వాలు సైతం ఉగ్రవాదానికి అనుకూలంగా వ్యవహరించడం వల్ల ఈ పరిస్థితి ఉండేది. పీడీపీ, నేషనల్ కాన్ఫరెన్స్ కాశ్మీర్ వేర్పాటువాదానికి మద్దతు తెలిపాయి. కాంగ్రెస్ కూడా వారికి అనుకూలంగానే ఉండేది. అందుకే అక్కడ హిందువుల ఊచకోత జరిగింది. దీనికి తోడు పాకిస్తాన్ కేంద్రంగా పనిచేసే జైషే మహమ్మద్, లష్కరే తోయబా సంస్థలు కాశ్మీర్లో భారీ ఎత్తున ఉగ్రవాద దాడులకు పాల్పడేవి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఆయా సంస్థలకు కేంద్ర ప్రభుత్వం చెక్ పడుతూ వచ్చింది. మరీ ముఖ్యంగా ఆర్టికల్ 370 తొలగించిన తర్వాత నుంచి అక్కడ పరిస్థితులన్నీ మారిపోయాయి. ఒకప్పుడు ఉగ్రవాదులకు సహకరించేందుకు జమ్మూ కాశ్మీర్ పోలీసుల్లోనే ఇన్ఫార్మర్లు ఉండేవారు. ఇప్పుడు ఆ పరిస్థితి కూడా లేదు. దీంతో ఉగ్రవాద సంస్థలకు చెక్ పడింది. అంతేకాదు, పాకిస్తాన్లో భారత మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాదులంతా వరుసగా హతమవుతున్నారు. ఈ హత్యల వెనుక భారత ప్రభుత్వమే ఉందని పాకిస్తాన్ ఆరోపిస్తుంది. అందులో నిజం ఎంత ఉన్నా లేకపోయినా ఉగ్రవాదులు మాత్రం చనిపోతున్నారు. దీంతో ఈ ఉగ్రవాద సంస్థలకు దిక్కుతోచని స్థితి నెలకొంది. అందుకే అర్బన్ వార్ఫేర్లో ఆరితేరిన hamas ఇందుకు సహకారం కోరుతోంది. ఇందుకు hamas నుంచి కూడా మద్దతు లభిస్తోంది. దీంతో భారత్కి భద్రతాపరమైన సమస్యలు మరింత ఎక్కువయ్యే అవకాశం ఉంది. దీంతో భవిష్యత్తులో దీని పరిణామాలు ఎలా ఉంటాయనేది తెలియాలంటే వేచి చూడాల్సిందే. అయినా కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అక్కడ ఉంది జయశంకర్, అమిత్ షా, అజిత్ దోవల్, వీళ్ళందరికీ మోదీ వ్యూహాలతో అడుగులు ముందుకేస్తున్నారు. మళ్ళీ చెప్తున్నా, ఈ దేశాన్ని ఆక్రమించాలి, ఈ దేశ సంపదను కొల్లగొట్టాలి, ఈ దేశాన్ని ఏదో చేయాలని ఎన్ని దాడులైనా చేయనియండి, అది మీ మూర్ఖత్వం. ఈ దేశాన్ని ఏం చేయలేరు. ఈ దేశంతో సత్సంబంధాలు పెట్టుకుంటేనే తిండికైనా పూట గడుస్తుందని గుర్తుపెట్టుకోండి. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి దయచేసి ఛానల్లో వీడియో చూడగానే సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ చుట్టూ ఉన్న వాళ్ళతో కూడా సబ్స్క్రిప్షన్ చేయించండి. ఆర్ వాయిస్కి అతిపెద్ద బలం దీన్ని ఆదరిస్తున్న మీరు మాత్రమే. సబ్స్క్రిప్షన్ ఎంత పెరిగితే మన కుటుంబం అంత పెరిగింది అని చాలా ధైర్యం అనిపిస్తుంది. కాబట్టి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తేనే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీ అందరి సహాయ సహకారాలు చాలా అవసరం అండి. ఉన్నది ఉన్నట్టుగా, ముక్కుసూటిగా, అలాగే ధర్మం, దేశం ఇలా మాట్లాడుకుంటూ వెళ్తే చాలామంది వాళ్ళెవరో వీళ్ళెవరో సహాయం చేస్తున్నారు అనుకుంటారు. అది అబద్ధం అండి. మాకు సహాయం చేస్తుంది ఓన్లీ మా ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు మాత్రమే. వాళ్ళ వల్లే ఈ ఛానల్ ఈ మాత్రం కూడా మేము నడపగలుగుతున్నాం. కానీ ఆర్థిక ఇబ్బందులతో అయితే చాలా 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 ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడడానికి ఏం చేయగలము అనేది కూడా ఆలోచిస్తున్నాం. ఆ దిశగా అడుగులు కూడా వేస్తున్నాం. ఒక ఆఫీస్ పెట్టి చాలా చాలా కలలు ఉన్నాయి దేశానికి సంబంధించి, ధర్మానికి సంబంధించి, రాజకీయ నాయకుల ఓటు బ్యాంకుల గురించి ప్రతి ఒక్కరికి తెలియచేయాలి అని. బట్ అంత మాకు ఎక్విప్మెంట్ కానీ అంత స్థాయిలో స్టాఫ్ కానీ లేకపోవడంతో అడుగులు ముందుకు పడట్లేదు. ఇప్పుడు ఉన్న వాళ్ళకే ప్రతి మంత్ శాలరీస్ విషయంలో కానీ మిగిలిన విషయంలో కానీ చాలా చాలా సతమతం అవుతున్నాం. మీరు ఆర్థికంగా చేయూతనందిస్తే డెఫినెట్గా ఈ సమస్య నుంచి మేము బయటపడతాం. మీరు చేసేది చిన్న సహాయం అయినా అది మాకు చాలా పెద్ద సహాయం అండి. దయచేసి స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. మీకు తోచిన సాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలని ఒక అమ్మాయి కలకు సహకారాన్ని అందించండి. అండ్ వ్యాపారాలు చేస్తున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నామండి, మీరు ఇచ్చే చిన్న యాడ్ ఆర్థికంగా మా ఛానల్ని నిలబెట్టడంతో పాటు కింద కామెంట్లలో పెడతా ఉంటారు కొంతమంది, అడుక్కుంటున్నావు, పైసలు అడుగుతున్నావు అని. అలా అడిగే పరిస్థితి లేకుండా మేము మా ఛానల్ని నడుపుకోగలమండి. మీ వ్యాపారాన్ని కూడా అంతే ప్రమోట్ చేస్తాం ఖచ్చితంగా. కాబట్టి దయచేసి వ్యాపార ప్రకటనలకు మా ఛానల్ని సంప్రదించండి. 8328500576 నెంబర్ని సంప్రదించి ప్రజా సమస్యలు ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపించాలి అనేదే మా ఛానల్ లక్ష్యం. దానికోసం 8328500576కి మీ సమస్యను పూర్తి వివరాలతో ఆడియో వీడియో క్లిప్పింగ్ పంపిస్తే ఒకవేళ ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఉండే విధంగా చూసి పంపించండి. జై హింద్, జై భారత్.